అందరికీ నమస్కారం అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పాలక పక్షాలు చేస్తున్న విమర్శల మీద కౌంటర్ చేస్తూ సుదీర్ఘంగా స్టేట్ డెఫిసిటీ గురించి ఒక ప్రజెంటేషను త్రీ అవర్స్ దాదాపుగా ఒక మూడు గంటల సేపు ప్రజెంటేషను ఆధారాలు సాక్ష్యాలు పెడుతూ ఆయన మాట్లాడుతూ ఇంకా ఎంత ఖర్చు అయింది స్టేట్ డెఫిసిటీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇక రాబడులు ఎంత, ఖర్చు ఎంత, అప్పెంత, ఏ ఏ శాఖకు ఎన్ని నిధులు కేటాయించారు అని చెప్పి చాలా నీట్ ఎక్స్ప్లెనేషన్ అనమాట. ప్రతి సామాన్యుడికి కూడా అర్థమయ్యే విధంగా ఈ యొక్క ప్రజెంటేషను కొనసాగించారు అనేది వాస్తవం. కూటమి ప్రభుత్వానికి సంబంధించి నిన్నటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజెంటేషన్ మీద ఇంతవరకు కౌంటర్ అటాక్ చేయలేదు అని అంటే మరి ఒకసారి ప్రజలే ఆలోచించగలగాలి. ఎవరిది నీతి నిజాయితీ పాలన, ఎవరిది అడ్డగోలు పాలన, అసత్య పాలన? చెయ్యలేని సంక్షేమాలు చేస్తాము అని చెప్పి తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ఈ విధంగా అధికారం చేపట్టిన తరువాత ఇప్పుడు ఎందుకు సంక్షేమ పథకాలు మీరు ఇవ్వకుండా వెనకడుగు వేస్తున్నారు అని చెప్పి ఎవరైనా క్వశ్చన్ వేస్తే వాళ్ళ నోటి నుంచి వచ్చే సమాధానం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేసి పడేశారంట ఆంధ్ర రాష్ట్రాన్ని. ఈ నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున గ్లోబల్ ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. అన్నీ పక్కన పెడితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట స్పష్టంగా అడిగారు నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. ఇసుక పాలసీ అన్నారు, మా ప్రభుత్వంలో స్టాక్ పాయింట్ దగ్గర ఏ విధంగా ఇసుక రీచ్లు ఉండేటి, అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక సెల్ఫీలు దిగారు, అక్కడ ఏదో అవకతవకలు జరుగుతున్నాయి అన్నట్టు అప్పట్లో సెల్ఫీలు దిగి మీ యొక్క ట్విట్టర్ అకౌంట్లో పెట్టుకొని మీ యొక్క ఫేస్బుక్ పేజీలో పెట్టుకొని తెగ చక్కర్లు కొట్టించారు కదా. మరి మీ గవర్నమెంట్ వచ్చి ఇక రెండు నెలలు కాకనే ఆ ఇసుక రీచ్లు ఎలా మాయమైపోయాయి, దీనికి సమాధానం చెప్పండి ముందు అని చెప్పి ఆయన ఖచ్చితంగా ఎవరైనా అడిగే మాటే అది. ఆ ఇసుక రీచులు చూసే కదా చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగని పవన్ కళ్యాణ్ గారు కానీ పొలోమని అడిగి పరిగెత్తుకుంటా పోయి ఫోటోలు తీసేసి చూడండి ఇసుక రీచులు పెద్ద ఎత్తున ఇక్కడ ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి సెల్ఫీలు తీసుకున్నారు. మరి ఈరోజు ఆ ఇసుక రీచులు ఎక్కడా? వాటి మీదనే గత కొన్ని రోజుల నుంచి కూడా మేము వీడియోస్ చేస్తూనే వస్తున్నాం. ఇకపోతే ఇక కరెంటు గురించి కూడా ఆయన చాలా బాగా మాట్లాడారు. కరెంటు ట్రూఅప్ ఛార్జెస్ ఏ విధంగా ఉన్నాయి, బకాయిలు ఏ విధంగా ఉన్నాయి, ఎందుకు ఆ టైంలో పెంచాల్సి వచ్చింది కరెంటు బిల్లులు, అలా నీట్గా ఆయన వివరించుకుంటూ ప్రతి సామాన్యుడికి కూడా అర్థమయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రజెంటేషను నిన్న కొనసాగింది అని చెప్పవచ్చు. ఈ రోజు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషను మీ ప్రభుత్వంలో మీరు స్వయంగా మీరు ఇచ్చి ఉంటే ఈరోజు పరిస్థితులు వేరే రకంగా ఉండేటివి అని ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త కూడా బాధపడుతున్న రోజులు ఇవి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఊతపదం ఏంది అంటే నలభై ఏళ్ల రాజకీయ అనుభవం గల వ్యక్తిని నేను అని చెప్పుకుంటూ ఉంటారు. ఆయన ఊతపదమే అది. సరే, పెద్దల్ని మేము అడిగినప్పుడు మాకు మేము కూడా తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు మాకు తెలిసింది ఏంది అంటే ఆయన నలభై ఏళ్ల రాజకీయ అనుభవము వెన్నుపోట్లకు, కుట్రలకు, కుతంత్రాలకు, అడ్డదారున, దొడ్డిదారున ఒక అబద్ధాన్ని నిజాన్ని చేసి పదే పదే ఆ అబద్ధము నిజమయ్యే విధంగా ప్రజల్లో సజీవంగా ఉంచే విధంగా ప్రయత్నిస్తూ ఉంటాడు. అటువంటి రాజకీయ మేధావి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అధికార దాహం కోసం ఏదైనా చేయగలిగిన వ్యక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు గారేనమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తి గత ఐదు సంవత్సరాల నుంచి ప్రతిపక్ష నాయకుడిగా మీ ప్రభుత్వం మీద ఇటువంటి విషం చిరుముతున్న టైంలో ఆ యొక్క చంద్రబాబు నాయుడిని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే అప్పట్లో ఇటువంటి ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి ధీటుగా ఎదుర్కోగలిగి ఉంటే ఖచ్చితంగా ఈరోజు పరిస్థితులు వేరుగా ఉండేటి. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే కొన్ని లక్షల మంది చూస్తారు, ఆలోచిస్తారు కూడా, ప్రతి సామాన్యుడికి అర్థమవుతుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి ఇంకొక నాయకుడు, సెకండ్ కేటగిరీ నాయకుడు ఎవరు మాట్లాడినా కూడా ఆ యొక్క వాయిస్ ప్రజల్లోకి అంత పెద్ద ఎత్తున వెళ్ళలేకపోయింది, చేరుకోలేకపోయింది అనేది వాస్తవం. ఎంత వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఉన్నప్పటికీ, మాలాంటి వాళ్ళు యూట్యూబ్లో ఈ వీడియోలు వదులుతున్నప్పటికీ కూడా ప్రజలు అంతగా నమ్మరు. జగన్మోహన్ రెడ్డి అంటే నమ్మకము, జగన్మోహన్ రెడ్డి అంటే ఒక భరోసా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ప్రభంజనము, జనమే జగన్, జగనే జనం అనేసి ప్రజలు నమ్ముతారు గనక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇచ్చిన కౌంటర్ అటాక్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారే స్వయాన ఇచ్చి ఉంటే నిజంగా ఈరోజు రాజకీయాలు వేరుగా ఉండేటివి అని చెప్పి ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త కూడా చాలా ఆవేదన చెందుతున్నారు, చాలా బాధపడుతున్నారు కూడా.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అతి పెద్ద తప్పు అంటే ఇదే. ఏ విధంగా గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి. అంతెందుకు, ఒక ఉదాహరణ తీసుకోండి. సార్వత్రిక ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఏంది, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది ఆంధ్ర రాష్ట్రము, ఆర్థిక విధ్వంసం చేసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని అప్పుడు ప్రచారం చేశారా? ఆ తర్వాత ఏం చేశారు? స్వయాన ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాతన గవర్నర్ గారి ప్రసంగంలోనే పద్నాలుగు లక్షల కోట్ల నుంచి పది లక్షల కోట్లకు తగ్గించేసి స్వయాన గవర్నర్ గారి చేత నుంచి అటువంటి అబద్ధం ఆడిపించారు అని అంటే, ఇక శ్వేతపత్రాలు అనుకుంటూ కాలయాపన చేస్తున్నది ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనేసి ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైంది అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే ఈ శ్వేతపత్రాలు విడుదల చేసుకుంటూ ఈడ ఇంత తప్పు జరిగింది, ఈడ తప్పు జరిగింది, ఈడ ఎంత దొబ్బేశారు, ఈడ అవినీతి జరిగింది అనేసి ఈ యొక్క చేతగాని మాటలు, చావ చచ్చిన మాటలు దేనికి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఒక ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకున్న నాయకులుగా ఆలోచించకుండా మీ యొక్క క్యాడర్ దగ్గర నుంచి మీ ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేలు, మహిళా మంత్రులు, మంత్రులు అందరూ కలిసి ఆయన్ని ఏ విధంగా మాట్లాడుతున్నారో, నువ్వు మొగోడువైతే అసెంబ్లీకి రా, ఎందుకు పారిపోతున్నావు, నువ్వు మొగోడువైతే రా అసెంబ్లీకి అని పిలుస్తున్నారు కదా. సరే, ఆ మగతనం అనేది మీకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నారు కదా, మరి అటువంటి మొగతనమే మీకుంటే అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ ప్రవేశపెట్టండి. అసలు సిసలైన బడ్జెట్ను ప్రవేశపెట్టి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవకతవకలు జరిగాయి, మీరు చెప్పిన పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఎక్కడా, పోనీ పది లక్షల కోట్ల అప్పు ఎక్కడా అనేది మీరు చూపించండి. మరి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల కోట్లు అప్పులు చేశారనేది చూపించాలి కదా. అన్నీ అసత్య ప్రచారాలు చేసుకుంటూ మేము నిద్ర లేసిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే ముందు వరకు కూడా అసత్యాలు అసత్యాలు అసత్యాలతోనే బతికిపోతున్నారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అంటే ఇక ఏమనాలి? అవసరానికి ఒక అబద్ధం అన్నారు కానీ ఇంత అసత్య ప్రచారాలు చేసుకుంటూ అందులో దేవాలయమైన అసెంబ్లీ సాక్షిగా ఇటువంటి అబద్ధాలు వండి వడ్డిస్తున్నారు, వారుస్తున్నారు అని అంటే మరి ఏమనాలి? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవకతవకలు జరిగిన ప్రజల ప్రజాధనము దుర్వినియోగమైనా కూడా ఖచ్చితంగా తప్పు ఎవరు చేసినా తప్పే గనుక ఒక కమిటీని ఏర్పాటు చేసి కేసు ఫైల్ చేసి ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేపిస్తారా, ఇంకా ఏ ఎంక్వైరీ చేపిస్తారో చేపించాల్సింది పోయి ఇరవై నాలుగు గంటలు శ్వేతపత్రాలు అంటారు, జగన్ ఇంత తినేశారంటారు, అంత తినేశారు అంటూ కాలయాపన చేసుకుంటూ వచ్చిన ప్రతి రూపాయిని కూడా అమరావతికి పెట్టుకుంటూ అమరావతి రాజధాని అని చెప్పేసి పెట్టేసుకుంటూ ఇక నిన్న మళ్ళా చెప్తున్నాడు మోహన్ రెడ్డి గారు తన హయాంలో ఏదైతే ఈ స్టేట్ డెఫిసిట్ గురించి వివరించుకుంటూ వెళ్తున్న టైంలో మన ముఖ్యమంత్రి గారు మళ్ళీ అదే అసెంబ్లీలోనే తొమ్మిది లక్షల కోట్లు ఎక్కడ పోయినాయి అంటున్నాడు. మళ్ళీ పద్నాలుగు లక్షల కోట్లు వెళ్ళిపోయాయి, పది లక్షలకు వచ్చేసా, ఇప్పుడు మళ్ళీ తొమ్మిది లక్షల కోట్లు ఎక్కడ పోయినాయి అంటున్నాడు. ఏంటి ఇది? మళ్ళీ ఏమంటున్నాడు? Who kill బాబాయ్ అంటున్నాడు. Who kill బాబాయ్ కాదు సారు, చంద్రబాబు నాయుడు గారు who kill బాబాయ్, why kill బాబాయ్ అనేసి నిన్న మేము అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి who killed బాబాయ్, why killed బాబాయ్ అని చెప్పి ఇక కూటమి ప్రభుత్వాన్నే అడుగుతున్నాం. దానికి సమాధానం చెప్పండి. ఇప్పుడు అధికారం మీ చేతిలో ఉంది. నన్ను చూసినారా మీ రాజకీయాలు ఎలా ఉంటాయో? తిమ్మిని బమ్మిని చేయగలరు, నందిని పంది చేయగలరు, పందిని నందిని కూడా చేయగలరు. ఇటువంటి రాజకీయ మేధావులు మీరు. ఖచ్చితంగా నేను నరికిన పార్టు పార్ట్లు కోసినా ఈ విధంగా చంపినా అని చెప్పి ఏదైతే మీ యొక్క పచ్చ ఛానల్లో కూర్చొని డిబేట్ పెట్టాడో ఆ దస్తగిరి మీ యొక్క ప్రభుత్వంలోనే కదా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది. మరి మీ యొక్క ప్రభుత్వంలో హత్య జరిగినప్పుడు ఆ యొక్క దస్తగిరి ఎవరైతే ఉన్నారో, వివేకానందరెడ్డి గారి హంతకుల్లో ఒకడైన దస్తగిరి ఎవరైతే ఉన్నారో, ఏ విధంగా చంపాను, ఏ ఆయుధంతో చంపాను, ఏ విధంగా నరికాను అనేసి చాలా వివరంగా వివరించుకుంటూ తమరి పచ్చ ఛానల్లో చెప్పడమే కాకుండా ఇక కోర్టులకు వెళ్ళి చెప్పడం కూడా మనం చూసాం. నరికి నరికి చంపిన వాడినే ఛార్జిషీట్ నుంచి తప్పిస్తూ కేవలం సాక్షిగా యాడ్ చేసుకుంటూ ఉన్నారు అంటే ఏమనాలి? ఇటువంటి వాటికంతా, ఇటువంటి రాజకీయాలకంతా పెద్ద ఎవరు అనంటే చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారి రాజకీయాలు ఇలానే ఉంటాయి. చంపినోడు ఎప్పుడు కూడా హంతకుడు కాదు, సాక్షి మాత్రమే. ఆ ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు ఇప్పటికి కూడా. చంపినోడు యథేచ్ఛగా బయట తిరుగుతాడు, అన్ని ఛానల్లో ఎక్కిందును మాట్లాడతారు, ఇంటర్వ్యూలు తీసుకుంటారు. వాణ్ణి హంతకుణ్ణి ఇక ఛార్జ్షీట్ నుంచి తొలగించేసేసి ఒక సాక్షిగా వేసుకుంటారు అని అంటే మరి చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ఏంటో ఒకసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోతూ దిగిపోతూ ఖజానాలో వంద కోట్లు పెట్టి నాలుగు లక్షల కోట్ల చిల్లర పైకి అప్పు చూపించుకొని ఆయన దిగి వెళ్ళిపోయిన తరువాతన ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు సంక్షేమ పథకాలు డోర్ డెలివరీ చేసుకుంటూ అభివృద్ధి కొనసాగించుకుంటూ, ఇంకా కరోనా టైం కరోనా క్రైసిస్లో కూడా ఆయన చాలా నీట్ ఎక్స్ప్లెనేషన్ చేశారు. అటువంటి కరోనా గడ్డు కాలాన్ని కూడా దాటుకుంటూ ఏ విధంగా సేవలు అందిస్తే ఈరోజు ఏదైతే నాలుగు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు నికర అప్పు చూపిస్తున్నారు. మా ప్రభుత్వం చేసింది, మా ప్రభుత్వం మిగిల్చిన అప్పు ఎంత అంటే నాలుగు లక్షల ఎనభై వేల కోట్లండి. ఈయన చెప్తున్న పద్నాలుగు లక్షల కోట్లు, తొమ్మిది లక్షల కోట్లు, పది లక్షల కోట్లు ఎక్కడా లేవండి. అలా ఉంటే బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మరి ఆయన చూయించమను, ఈ లెక్కలు మేమిచ్చిన లెక్కలు కాదు కదా, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన లెక్కలే కదా అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు. మరి వీళ్ళు బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి, ఇటువంటి కాలయాపనే చేసుకుంటూ ఉంటాడు. నిన్న ఆ యొక్క రాజకీయ అనుభవజ్ఞుడు మాట్లాడుతున్నాడు నారా చంద్రబాబు నాయుడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఇంతలా ఆర్థిక విధ్వంసం జరిగింది, ఆ సూపర్ సిక్స్లో అడుగులు ముందుకు వేయలేకపోతున్నాం, ఏ విధంగా ముందుకు వేస్తాం ఒకసారి చూడండి అనేసి అబ్బాబాబా ఎంత గొప్ప నటనా చాతుర్యం ప్రదర్శిస్తున్నాడంటే, ఈయన పవన్ కళ్యాణ్ గారి చేత ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో అసత్య ప్రచారాలు చేపించారు మీరు అందరూ చూసే ఉంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎవరు నమ్మరు కాబట్టి ఒక అసత్యాన్ని పది మందిలోకి తీసుకెళ్ళాలి అంటే దానికి ధీటైన పర్సన్ పవన్ కళ్యాణ్ గారిని సెలెక్ట్ చేసుకొని ఇటువంటి అసత్య ప్రచారాలని వైసీపీ ప్రభుత్వం మీద కొనసాగిస్తూ వచ్చారు. ప్రజలకు చేరవేయగలిగారు బాగానే. అసత్య ప్రచారాలు ఏంటి అంటే ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇసుక పాలసీ గురించి ఆంధ్ర రాష్ట్రం అప్పులమయమైపోతుంది అనే దగ్గర తీసుకున్న సూపర్ సిక్స్లు, షణ్ముఖ వ్యూహాలు ఇస్తామని చెప్పేసి ఒకటైతే రాష్ట్రాన్ని అప్పుల్లో తీసుకెళ్లిపోతున్నారు, మరో సోమాలియా మరో శ్రీలంక అవుతుంది అని చెప్పి పదే పదే పవన్ కళ్యాణ్ గారి దగ్గర ప్రచారం చేయించడము, అటువంటి మాటలు ప్రజలకు చేరవేయడంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా సక్సెస్ అయ్యారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద నన్ను మీరు చాలా తప్పుగా అపార్థం చేసుకున్నారు, వాళ్ళు చెప్పిన మాటలు మీరు విన్నారు. అటువంటి నిర్ణయాన్ని ఇక జీర్ణించుకోలేని చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పెద్ద ఎత్తున అసత్య ప్రచారాలు చేశారు. ఇప్పుడు ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసేసి ప్రజలను హెచ్చరిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక మాట అనడం కూడా మనం చూసాం. మీ భూమి పట్టా పాస్బుక్ల మీదన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఎందుకు ఉంటుంది? మీకు ఇంకా అర్థం కాలేదా? ఎందుకు ఆ యొక్క పాస్బుక్ల మీదన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ప్రింట్ వేయించాలి అని చెప్పి పెద్ద ఎత్తున భయాందోళనకు గురి చేశారు. మరి ఈ రోజు పట్టా పాస్బుక్ల మీద, అడంగళ్ళ మీద కూడా మరి చంద్రబాబు నాయుడు గారి బొమ్మ ఎందుకు వస్తుంది? ఇది ఆలోచించాలి కదా. ఒక రీల్ పెట్టారు, చూడమ్మా చంద్రబాబు నాయుడు గారి మాయ అని చెప్పేసి. ఖచ్చితంగా దీని మీద మాట్లాడాలనిపిస్తుంది. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఏమని ప్రచారం చేశారు? పద్నాలుగు లక్షల కోట్లు దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి ఆర్థిక విధ్వంసం చేసేసి రాష్ట్రాన్ని అప్పులమయం చేసేశాడు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు చేసేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము అని చెప్పేసి అన్నారా? ఆ పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉన్నప్పుడే కదా మీరు సూపర్ సిక్స్లు ఇస్తామని ఒప్పుకున్నారు. మీరే ప్రచారం చేశారు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పులైనాయి, ఆంధ్ర రాష్ట్రాన్ని మరో సోమాలియా చేస్తున్నారా, మరో శ్రీలంక చేస్తున్నారా అని మీరే అని. అటువంటి టైంలోనే కదా మీరు సూపర్ సిక్స్లు ఇస్తాము అన్నది. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగు లక్షల కోట్లకు పైచిలకి అప్పులు పెట్టారు. ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ఇన్ని ఇంత అభివృద్ధి చేసి కూడా మరి కరోనా వచ్చి కూడా నేను నాలుగు లక్షల అంటే నాలుగు లక్షల ఎనభై వేల కోట్లు అప్పులు చూపించాను, మీరే ఒకసారి చూసుకోండి ఎవరు ఏం చేశారు అనేది అని చాలా నీట్గా ఆయన చెప్పారు. మరి పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసినప్పుడేమో సూపర్ సిక్స్లు ప్రకటించేసేసి నాలుగు లక్షల ఎనభై వేల కోట్లు అప్పులు చూపించే కాడ నేను ఏ విధంగా అడుగులు ముందుకేస్తాను సూపర్ సిక్స్లో చేయలేని పరిస్థితి అని చెప్పి ప్రజలకు అర్థమవ్వాలి అని చెప్పేసేసి నానా యాగి నానా నటనలు చేసుకుంటూ ఈరోజు అసెంబ్లీలోనే అబద్ధాలను వండి వడ్డిస్తున్నారు మీ యొక్క కూటమి ప్రభుత్వము అంటే ఖచ్చితంగా ప్రజలు చీకొట్టే విధంగా మీ యొక్క చర్యలు ఉన్నాయి, మీ యొక్క నిర్ణయాలు ఉన్నాయి అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైపోయింది ప్రజలకి. చాలా వ్యతిరేకత వచ్చేసేసింది. మీ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కాకనే విసిగిపోయేశారు జనాలు. అంతేకాకుండా చీకొడుతున్నారు మిమ్మల్ని. ఏ విధంగా చీకొడుతున్నారో ఆ విధంగా చీకొడుతున్నారు. అని జగన్మోహన్ రెడ్డి గారు కొండంత మేలు చేసినా కూడా గోరంత కూడా ప్రచారం చేసుకోరు. అదే చంద్రబాబు నాయుడు గారి టీం అంటే అదే కూటమి ప్రభుత్వం అయితే గోరంత మంచి చేస్తే కొండంత ప్రచారం చేసుకుంటారు. మోహన్ రెడ్డి గారు, మీరు చేసిన తప్పు ఇదే, మీరు చేసిన అతి పెద్ద తప్పు ఇదే. చేసిన మేలుని ఖచ్చితంగా ప్రచారం చేసుకోవాలి. ఇవి రాజకీయాలు. ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చాం కదా అని అంటే ఇటువంటి అబద్ధాలను మరి ఏకదాటిగా కన్నార్పకుండా ప్రజెంటేషన్ చేయగలిగిన నాయకుడు ఉన్నప్పుడు ఆ నాయకుడిని నమ్మని జనాలు ఏదైతే పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి ఆ వ్యక్తి ద్వారా ఈ మాటలు, ఈ అసత్య ప్రచారాలు పదే పదే చేపించడం వల్ల ప్రజలు కూడా కాస్త భయాందోళనకు గురయ్యారు కాబట్టే రోజు వాళ్ళు అధికారంలోకి వచ్చారు అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై తొమ్మిదికి డెఫినెట్గా సత్తా చూపిద్దాం, సిద్ధంగా ఉందాం, సంసిద్ధం చేద్దాం అందరినీ కూడా అని చెప్పి తెలియజేసుకుంటూ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తప్పకుండా షేర్ చేయండి. అండ్ అందరికీ కూడా thanks అండి. Thanks a lot.